దేశవ్యాప్తంగా తిరుపతి తిరుమల దేవస్థానం లడ్డుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ తిరుపతి తిరుమల దేవస్థానం ప్రతిష్టకు భంగం కలిగిందని నంద్యాలలోని గుడిపాటిగడ్డ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మంచి బుద్ధి రావాలని వైసీపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మేము ఇక్కడికి పూజా కార్యక్రమం చేసిన ఉద్దేశం ఏమంటే, తిరుమల తిరుపతిలో లడ్డు అపవిత్రమైంది, తిరుమల విశిష్టత దెబ్బతినింది అనేటువంటి విధంగా ఒక పార్టీ వారు ఆరోపణ చేయడం వల్ల అది అవాస్తవం, అది నిజం కాదు అనేటువంటి విషయం ఆధారాలతో సహా ఈవో గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి అలాంటి పొరపాట్లు ఎప్పుడు కూడా ఎవరు కూడా చేయడానికి ప్రయత్నం చేయరు, చేసేటువంటి అవకాశం లేదు. కాబట్టి అలాంటి దాన్ని ఈరోజు ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఎవరైతే ఆ విధంగా ఆరోపణలు చేశారో వారు కూడా ఉన్న వాస్తవాలను తెలుసుకొని తన బుద్ధి మార్చుకొని సద్బుద్ధి వారికి ప్రసాదించాలని చెప్పి ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాను.
కుటుంబస్య క్షేమార్థేన లక్ష్మీ వెంకటేశ్వర దేవతా ప్రీత్యర్థేన శివలీల గోత్రోభవస్య నాగరాజ నామధేయస్య ధర్మవతి హేమ సుమలతా నామ్యాः సకుటుంబస్య క్షేమార్థేన లక్ష్మీ వెంకటేశ్వర దేవతా ప్రీత్యర్థేన నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం
లక్ష్మీనారాయణ వెంకటలక్ష్మి కృష్ణకాంత్.
కృష్ణకాంత్ లక్ష్మీ వెంకటేశ్వర దేవతా.
జ్ఞానప్రదాయ విబుధా.
కొంచెం వెనక్కి జరగండి అన్న. వెనక్కి జరగండి. అన్న, కొంచెం వెనక్కి జరుగునా రమణన్న. వెడల్పు వస్తారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల తిరుపతి లడ్డు అపవిత్రం జరిగింది. తిరుమల విశిష్టత దెబ్బతినింది. తిరుమల లడ్డులో అనిమల్ ఫ్యాట్, జంతు అవశేషాలు కలపడం అని చెప్పి, కలిపినారని చెప్పి ఒక పార్టీ నాయకుడు, అంటే ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మిగతా కూటమి పార్టీ అందరూ కూడా కలిసి ఆరోపణలు చేయడం జరిగింది. అలాంటి ఆరోపణ నిజం కాదని చెప్పి కళ్ళ ముందే కనపడుతుంది. ఎందుకంటే ఈరోజు ఈవో గారు చెప్పారు, జూన్ 12వ తారీఖున వచ్చినటువంటి నెయ్యి ట్యాంకర్లను మేము వాపస్ పంపడం జరిగింది, మేము లడ్డులో ఉపయోగించడం జరగలేదు అనేటువంటి మాట వారు చెప్తుంటే, మీరు లడ్డులో కల్తీ జరిగింది, జూన్ 12వ తారీఖున వచ్చినటువంటి ట్యాంకర్లను ఉపయోగించారని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు, కూటమి నాయకులు చెప్తా ఉన్నారు. కానీ ఇది వాస్తవం కాదని చెప్పి సాక్షాత్ ఈవో గారు అధికార రాతపూర్వకంగా కావచ్చు, వాళ్ళు అధికారికంగా లెటర్ పూర్వకంగా కావచ్చు, అన్ని రకాలుగా వాళ్ళు చెప్తా ఉంటే ఒక పార్టీ నాయకుడిపై, ముఖ్యంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై బురద చల్లాలి, వారిని అప్రతిష్ట పాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు తిరుమల లడ్డు అపవిత్రం జరిగింది, తిరుమల ప్రాశస్త్యం దెబ్బతిందని చెప్పి వారు ఆరోపిస్తా ఉన్నారు. నిజంగా జరగని దాన్ని కూడా జరిగిందని చెప్పి చెప్పడం చాలా దుర్మార్గం. ఇలాంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు కాబట్టి, కళ్ళ ముందే సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి కాబట్టి, ఆ దేవదేవుడు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడుకు, కూటమి నాయకులకు కూడా మంచి బుద్ధి, సద్బుద్ధి ప్రసాదించాలి. ఎందుకంటే ఉన్నదాన్ని చెప్పాలి కానీ లేని దాన్ని చెప్పడం చాలా తప్పు. అదేవిధంగా తిరుమలకు దాదాపు 12 సార్లు, ఎన్నోసార్లు పట్టు వస్త్రాలు తీసుకోపోయినటువంటి వ్యక్తిని ఈరోజు తిరుమల దర్శనానికి మీరు రాకూడదు, వస్తే డిక్లరేషన్ మీద సంతకం చేయాలని చెప్పి అంటారు. ఎందరో డిక్లరేషన్ అవసరం లేకుండా, ఎందుకంటే దేవదేవుడు అందరికీ దేవుడు ఆయన. అలాంటి దేవుని దగ్గరికి, ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి పైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆ వెంకటేశ్వర స్వామి పై నమ్మకం ఉంది కాబట్టి ఎన్నోసార్లు పట్టు వస్త్రాలు సమర్పించారు, దర్శనం చేసుకున్నారు, ఎక్కడ కూడా డిక్లరేషన్ పై సంతకం చేయలేదు. కానీ ఏమంటే ఒక్క వారిని అడ్డుకోవాలి, వారిని హిందువులలో వారి గౌరవాన్ని తగ్గించాలి, తప్పకుండా వారిని డీగ్లామర్ చేయాలనేటువంటి వైఎస్ఆర్ పార్టీని కూడా డిగ్లామర్ చేయాలి, పార్టీని దెబ్బతీయాలనే కుటిల ఉద్దేశం తప్ప వేరేది లేదు. తప్పకుండా ఆ దేవదేవుడిని ఒకటే కోరుకుంటున్నాం, స్వామి మీకు అన్నీ తెలుసు, ఆధారాలతో సహా అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి జరగని దాన్ని జరిగినట్లు చెప్తున్నటువంటి వారికి తప్పకుండా మీరు తప్పక శిక్ష వేయాలి. ఏదైతే న్యాయం అయితే ఉందో న్యాయంగా మాట్లాడుతున్నట్టు నాయకులకు మీరు రక్షణగా అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు నంద్యాల వైఎస్ఆర్ పార్టీ తరఫున నంద్యాలలో ఉన్నటువంటి కార్యకర్తలము నాయకులం అందరం వచ్చి ఆ దేవదేవుడికి మొక్కుకొని, ఎందుకంటే తిరుమల ప్రాశస్త్యాన్ని ఎవరు కూడా దెబ్బతీయలేరు, దెబ్బతీయరు కూడా, ఏ పార్టీ కూడా దెబ్బతీయదు. ఎందుకంటే మనం అందరం కూడా ఆ వెంకటేశ్వర స్వామి దయతో భక్తితో ప్రతి ఒక్కరు కూడా పూజిస్తారు.
నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు సాక్షాత్తు గుడిపాటిగడ్డ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అందరం సమావేశమై ఈరోజు చంద్రబాబు నాయుడికి జ్ఞానోదయం కలగాలని చెప్పేసి భగవంతుని దర్శించడానికి కూడా ఈ దేశంలో ఎక్కడా నిబంధనలు పెట్టని వారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆలయంలోకి ప్రవేశించకూడదు, డిక్లరేషన్ కావాలని చెప్పేసి ఒక రూల్ తీసుకొని వచ్చినాడు. గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పర్యాయాలు మరి ఆయన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని పట్టు వస్త్రాలు ఆయన సమర్పించడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి రాజకీయాల్లో కూడా దేవుణ్ణి వాడుకుంటూ మరి ఈరోజు దుర్మార్గమైనటువంటి పాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆ వెంకటేశ్వర స్వామి జ్ఞానోదయం కలిగించాలని చెప్పేసి ఈరోజు నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈరోజు అందరము మూకుమ్మడిగా గోవిందనామ స్మరణ చేస్తూ వెంకటేశ్వర స్వామికి ఈరోజు మేము ఆయనకు ఆ స్వామి వారిని దర్శించడం జరిగింది. ఆయన కలుపు కలగాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున ప్రార్థిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇచ్చిన పథకాలు అమలు చేయలేక, విశాఖ స్టీల్ ప్లాంట్ను అడ్డుకోలేక, ఏం చేయాలో తోచక దిక్కుతోచని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను డైవర్ట్ చేయడానికి లాస్ట్కు దేవుణ్ణి కూడా వాడేసుకున్నాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామినే వాడేసుకున్నాడు. లడ్డులో ఏదో కల్తీ జరుగుతుందని చెప్పి అపవిత్రమైన ఆరోపణలు చేస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నాడు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిరుమలకి రావడానికి కూడా డిక్లరేషన్ అడుగుతున్నారు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పాదయాత్ర మొదలుపెట్టింది అక్కడి నుంచే. ఆ తర్వాత పాదయాత్ర ముగించింది తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే. మీరన్నా చెప్పులు వేసుకుని విగ్రహాలు తీసుకుంటారేమో కానీ ఒకసారి మా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు చూడండి. ఒక దేవుని విగ్రహం ఇస్తే చెప్పులు ఇప్పే తీసుకుంటాడు. నువ్వు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరైనా సరే చిన్న దేవుని విగ్రహం వస్తే చెప్పులు వేసుకునే తీసుకుంటున్నారు. దేవుని పట్ల ఎంత అంకిత భావం ఉందో వెంకటేశ్వర స్వామి పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు మీరు ప్రజలకు ఏం చేయాలో ఆలోచించుకోండి. మీరు లేచినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తింటున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారా ఆలోచనలు తప్ప ప్రజలకు ఏం చేయాలో ఆలోచన చేయడం లేదు. తిరుపతి లడ్డులో ఎలాంటి అపవిత్రత జరగలేదని చెప్పడానికి జనాలకు అందరికీ తెలుసు. అందుకే ఈరోజు మన నంద్యాల కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి, బీజేపీ నేతలకు, ముఖ్యంగా బీజేపీ నేతలకు మంచి బుద్ధిని ప్రసాదించమని చెప్పేసి దేవునికి పూజ చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామికి పూజ చేయడం జరిగింది.